రెండు సార్లు మున్సిపల్లో తన వాణిని బాణిని వినిపించినటువంటి నవ్యశ్రీ మేడం గారిని తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి ఘనంగా సన్మానిస్తా ఉన్నది. మరొకసారి హ్యాట్రిక్ దశలో కౌన్సిల్ రాష్ట్ర నేషనల్ స్థాయి వరకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని
కూడా రాష్ట్ర నాయకులు కూడా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాకలి ఐలమ్మ పుట్టిన గడ్డ మన జనగామ జిల్లా. చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తిగా గత ప్రభుత్వం వారిని గుర్తించి ప్రత్యేకంగా ఒకరోజు జయంతి ఉత్సవాలను వారి గౌరవంగా రాష్ట్రంలో అధికారికంగా జరుపుకోవడం అనేది గత ప్రభుత్వం చేసింది. ప్రత్యేకంగా ఉచిత కరెంటు కూడా గత ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ జిల్లా సమావేశం వేదికగా ఎస్సీలుగా మీకు అవకాశాలు ఇవ్వాలని చెప్పి మీరు డిమాండ్ చేస్తున్నారు. దీనికి మేము ప్రత్యేకంగా మీడియా సోదరులు కూడా తెలియజేస్తున్నాం. మా రాష్ట్ర నాయకులు కానీ పేరు అండదండలుగా ఉండి న్యాయమైన కోరికలు ప్రభుత్వాన్ని కోరితే వాటికి మద్దతుగా మేము, మా ఎమ్మెల్యే గారు అందరం కూడా మద్దతు ఇస్తామని చెప్పి మనసారా కోరుకుంటూ, మీరు ఉన్నతమైన విలువలు నేర్చుకొని సమాజంలో మీ బిడ్డలను ఉన్నతమైన స్థానాల్లో ఉంచాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను. ఇంకొక రెండు మీటింగ్లు ఉన్నాయి.
మనమందరం కదం తొక్కుదాం. ఎస్సీ రిజర్వేషన్ని సాధించుకునే దిశగా మనమందరం పోరాటం చేద్దాం ఆమె స్మరణలో. సంత్ గాడ్గే బాబా ఈ దేశానికి మొట్టమొదటి శుచి శుభ్రతను మరి వాడవాడ స్వచ్ఛ భారత్ నేర్పిన స్వచ్ఛ భారత్ పితామహుడు సంత్ గాడ్గే బాబా. 143 స్కూల్స్ కట్టి మహారాష్ట్రలో ఒక చరిత్ర సృష్టించినటువంటి గొప్ప మేధావి. చదువు రాకున్నా చదువు యొక్క ప్రాధాన్యతని మహారాష్ట్రలో చెప్పినటువంటి గొప్ప మహనీయుడు. 143 స్కూల్స్ కట్టి మరి సమాజానికి విద్య అనేది ప్రాధాన్యత చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. మరి అమరావతిలో యూనివర్సిటీ ఉన్నటువంటి యూనివర్సిటీ ఆయన పేరు పెట్టినటువంటి మహనీయుడు, అంత గొప్ప వ్యక్తి చాకలి బిడ్డ కావడం మనం గర్వించదగినటువంటి విషయం. ఆయన స్వచ్ఛ భారత్ ఏ విధంగా సేవ చేసిన సమాజానికి ఆ సేవని ముందు తీసుకుపోవాలని చెప్పి తెలంగాణ రజక సమితి శ్రేణులకు మేము పిలుపునిస్తున్నాం ఆయన స్మరణలో. సంత్ మరి అదేవిధంగా మడగేశ్వర స్వామి ఆశీస్సులు మీ పైన అందరి పైన ఉండాలని చెప్పి ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్ల పాపలతో, విద్యాబుద్ధులతో ప్రతి ఒక్కరూ చల్లగా ఉండాలని చెప్పి తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి నేషనల్ ధోబీ రిజర్వేషన్ సంఘ్ ఈ సందర్భంగా తెలియజేసుకుంటుంది. అదేవిధంగా వేదిక పైన కూర్చున్నటువంటి ఆసీనులైనటువంటి అతిరథ మహారథులు, ముఖ్య అతిథి కంచె ఐలయ్య గారు, జనగామ జిల్లా జనగామ పట్టణ చైర్మన్ గారు, గ్రంథాలయ చైర్మన్ గారు, మరి వచ్చేసినటువంటి మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ నేషనల్ ధోబీ రిజర్వేషన్ సంఘ్ జాతీయ అధ్యక్షులు నడిమిటి శ్రీనివాస్ అన్న గారు, అదేవిధంగా శ్రీ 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 బాలప్ప స్వామి పీఠాధిపతి శ్రీ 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 డాక్టర్ మరి శ్రీనివాస స్వామీజీ గారి ఆశీస్సులు మా పైన ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోయపాక లక్ష్మణ గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి నరసింహరావు గారు, అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సిహెచ్ విజయ్ గణేష్ గారు, విద్యార్థి విభాగం అధ్యక్షులు బసవరాజు గారు, మరి అనేక మంది ఆశీనులు కావడం జరిగింది. జిల్లా కమిటీ కూడా ఈ మూడో మాసాన్ని దిగ్విజయంగా మరి ముగిస్తున్నందుకు వారికి జిల్లా కమిటీ కానీ రాష్ట్ర కమిటీ కానీ పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మన ముఖ్యంగా మన ఎజెండా అయినటువంటి, మన డిమాండ్స్ అయినటువంటి ఎస్సీ రిజర్వేషన్, ఈ ఎస్సీ రిజర్వేషన్ కోసం ప్రభుత్వం పైన అలుపెరగని పోరాటం చేద్దాం. తప్పకుండా ఎస్సీ సోదరులందరూ దీనికి సుముఖంగానే ఉన్నారు. అందుకే ఎస్సీ రిజర్వేషన్ చేరడానికి, రజకులు చేరడానికి సుముఖంగానే ఉన్నారు. ఇకపోతే ఢిల్లీ నుండి గల్లీ వరకు మా నాయకుల మందరము మరి ప్రతి ఒక్కరిని కలిసి ఎస్సీ రిజర్వేషన్ యొక్క మరి ఆవశ్యకతను, ఎస్సీ మేము ఈ రిజర్వేషన్ ఇవ్వకపోవడం వల్ల 18 రాష్ట్రాలు అభివృద్ధి, వారి యొక్క అభివృద్ధి ఫలాలను, మేము పోతున్న నష్టాలను వారికి తెలియజేసినాం.
బీజేపీ మేనిఫెస్టో 2018లో పెట్టింది. మరి ఎస్సీ రిజర్వేషన్ మనం అర్హులమే కాబట్టి 2018లో బీజేపీ పెట్టింది. కాంగ్రెస్ ఈరోజు ముఖ్యమంత్రి ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు 2016 డిసెంబర్ 26 రోజున రజకని మా ప్రభుత్వం నేను మరి ఆ సహకారం చేసే దిశగా మరి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కృషి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు కూడా ఆనాడు 2023 ఎలక్షన్స్ కన్నా ముందు పాదయాత్రలో లోకేష్ గళయాత్ర యువగళం అనే పాదయాత్రలో వారు కూడా వాగ్దానం చేయడం జరిగింది. మాకు రాష్ట్రంలో మా ప్రభుత్వం వస్తే కానీ జాతీయ స్థాయిలో మా ప్రభుత్వం ఒకవేళ మా ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి వారు వస్తే కానీ తప్పకుండా మేము ఎస్సీ రిజర్వేషన్ కోసం పోరాటం తప్పకుండా దానికి అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మనం ఎస్సీలో చేరడానికి అర్హులమే అని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి మేము ఏదైతే ఎస్సీ కోసం అర్హులమో తప్పకుండా ఆ ఎస్సీ జాబితాలో చేర్చాలని చెప్పి అలుపెరగని పోరాటం చేస్తున్నాం. మరి ఆనాడు 1984/56 ఆర్డినెన్స్ ప్రకారం ఇందిరాగాంధీ 18 రాష్ట్రాలకు ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చింది. మిగతా 11 రాష్ట్రాలు మరి ఓబీసీగా కొనసాగుతున్నాం దక్షిణ భారతదేశంలో. ఇది వివక్షతే అని చెప్పి మనం స్పష్టంగా చెప్పవచ్చు. చాలా మంది రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడేసరికి అందరూ భోజనానికి
నాయకులు ప్రభుత్వాన్ని కలిసి చాలాసార్లు ఆ జీవో బయటికి తెచ్చారు. ఇప్పుడు పేరు ఆల్రెడీ మారిపోయింది. మీరు ఖచ్చితంగా హైదరాబాద్ చాలా ఎంతమందో చేతులు పట్టి పోయి మీ చాకలి ఐలమ్మ పేరును సువర్ణ అక్షరాలతో ఉన్నది చూసుకోండి. అయితే పేరు పెట్టించినాం, ధనవంతులు చదువుకోవచ్చు, అది పెద్ద యూనివర్సిటీ. మేము ముందుకు రావాలి. ఇక్కడ ఆడ స్త్రీలు ఉన్నారు. నేను దొడ్డు కొమరయ్య కులంలో పుట్టాను, కుర్మ కులం. మీకు ఒక చిన్న కథ చెప్తాను. నేను 6-7 తరగతులు చదువుకున్నప్పుడు మా అవ్వని అడిగా, అవ్వా నీ పుట్టినప్పుడు బొడ్డు ఎవరు కోసిండ్రే అని అడిగా. అంటే మంగళ నరసమ్మ కోసింది బిడ్డ. మరి నేను పుట్టినప్పుడు 21 వరకు నీ బట్టలు నా పుట్టు బట్టలు ఎవరు ఉతికిండ్రు అని అడిగాడు. అంటే సాకలి లింగమ్మ ఉతికింది బిడ్డ అని. మరి అవ్వ సాకలి లింగమ్మ రోజు బట్టలు ఉతికి బట్టలు తెచ్చినాక చీకటి అయ్యే ముందు ఒక పుట్ట పట్టుకొని వచ్చి నేను సాకల్దాన్ని అవ్వా అని మన అరుగు కూడా ఎక్కకుండా అక్కడ నిలబడి అడుగుతున్నది ఎందుకో ఆమె మన అరుగు ఎందుకు ఎక్కది అని అడిగింది. అంటే ఇది కుల వ్యవస్థ బిడ్డ, సాకలలో మన ఇంట్లో రావద్దన్నారు. లేదు, ఇక్కడి నుంచి సాకలే లింగమ్మ మన ఇంట్లో నడింట్లోకి రావాలి అని చెప్పింది. నా బొడ్డు కోసిన మంగళామె, నీ పుట్టిన బట్టలు ఉతికిన సాకలామె నా ఇంటికి రాకపోతే నేను బతికేందుకు? ఈ కుల వ్యవస్థ మనకెందుకు ఈ మోసం చేసింది అనేది నా కళ్ళ ముందు, నా చిన్నతనం నుంచి సాకలి ఐలమ్మ గుర్తొస్తాయి, సాకలి లింగమ్మ గుర్తొస్తాయి. ఇప్పటికి నాకు గుర్తొస్తాయి. తెలుసా, నేను చిన్నప్పుడు చాలా మేక మెదడు తిన్నా. మేక మెదడులోని మెదడు ప్రపంచంలో గొప్ప తెలివితేటలయ్యే మెదడు అదొకటే. మేక మెదడు చాలా శక్తి ఉంటుంది. అంటే మందులు మంగళోళ్ళు సాకలోళ్ళు గొల్లోళ్ళు కనిపెట్టింది, బట్టలు ఉతుకుడు సాకలోళ్ళు కనిపెట్టింది, బట్ట నేత వీళ్ళు పద్మశాలీలు కనిపెట్టింది. మనం అంత పనికిరాని వాళ్ళం. ఇవాళ నాకు తెలుసు, ఉత్తరప్రదేశ్లో, బీహార్లో నేను రాష్ట్ర రాష్ట్రాలు, దేశ దేశాలు తిరుగుతున్నా. అక్కడ ఇదే చాకలి కమ్యూనిటీ ఎస్సీలో ఉన్నారు, ఐఏఎస్ అయ్యారు, ఐపీఎస్ అయ్యారు. కానీ ఇక్కడ బీసీలలో ఉన్నందువల్ల నేను యూనివర్సిటీలో ఉన్నప్పుడు లెక్కలు చూస్తే బీసీ ఏ గ్రూపులో చాకలోళ్ళకు చాలా తక్కువ సీట్లు. ఏ గ్రూపులో అక్కడి నుంచి వచ్చిన చాలామంది శాతాని కులం కూడా ఉన్నది వాళ్ళు, అట్లాంటి వాళ్ళకు ఎక్కువ సీట్లు వస్తున్నాయి. దానికి ఒకే ఒక మార్గం సొల్యూషన్ ఏంటి అంటే, ఇప్పుడు నిజంగానే చాకలి మంగలి కులాలు, ఎందుకంటే నేను చాలాసార్లు పెళ్లికి పోయిన కాడ అడుగుతా, మనం పెళ్లిళ్ళు చేసుకుంటాము, మనం మంచి బట్టలు కట్టుకుంటాము, మనం మంచి మాంసం బిర్యానీ తింటాము, కానీ మనం తినేంత వరకు పెళ్లి చేసుకున్న పిల్ల పిల్లగాన్ని రాసి పసుపు పూసి సబ్బు పెట్టి స్నానం చేయించేది ఎవరు? గోళ్ళు తీసేది మంగళోళ్ళు, స్నానం చేయించేది సాకలోళ్ళు. వాళ్ళు అందరు తినంగా మిగిలింది తినాలా, ఇక్కడి నుంచి వాళ్ళు ముందు తినాలని చెప్తున్నాను. లేకపోతే ఆ పిల్ల పిల్లగాన్ని అడగకండి, వాళ్ళే కట్టుకొని, వాళ్ళ బట్టలు వాళ్ళే కట్టుకొనివ్వండి. అంటే మీరు మానవులుగా వాళ్ళను నిలబెడితే, పెళ్లిళ్ళు చేస్తే మీకు గౌరవం లేదు, మాకు కూడా సిగ్గుండాలి కదా, మా కులానికి కూడా సిగ్గుండాలి కదా. అందుకే ఈ రాష్ట్రాన్ని మార్చాలంటే నేను ముఖ్యమంత్రిని మగ కోరిక కోరిన ఆయన ఈ నెల 18వ తారీఖు నాడు దొడ్డి కొమురయ్య పేరు వరంగల్లో వచ్చే విమానాశ్రయానికి పెడతానని చెప్పాడు. ఇక్కడి నుంచి మనం ఏం చేయాలి? సాకలోలము, గొల్లోలము, మంగళోలము, కుర్మోళ్ళము, గౌళ్ళోళ్ళము అందరం కలిసి ఎక్కడ దొడ్డి కొమురయ్య విగ్రహం ఉన్నా, ఎక్కడ చాకలయ్యమ్మ విగ్రహం ఉన్నా ఆమె జయంతులు వర్ధంతులు పెద్ద పండుగ కావాలి. మీరు ఒక్క చెప్పండి నాకు. నాకు చాలా అవార్డులు వచ్చినాయి. మొన్న మొన్ననే సిద్ధరామయ్య పెద్ద అవార్డు ఇచ్చాడు, మా జాతి సూర్యుడు చెప్పాడు. కానీ ఇవాళ సాకలోళ్ళ సమావేశంలో కూర్చున్నప్పుడు నాకు ఈ జన్మ ధన్యమైనంత ఆనందం. అందుకని మీరు మీ పిల్లల్ని చదివించండి. మనం సాకలైలమ్మ యూనివర్సిటీ ఆమె పుట్టినరోజు, ఆమె వర్ధంతి రోజు, జయంతి రోజు, ఆమె వర్ధంతి నాడు పేరు పెట్టి వర్ధంతి రోజు, జయంతి రోజు కోటి ఉమెన్స్ కాలేజీలో పెద్ద పండుగ చేసుకున్నాం. నేను బతుకున్నంత కాలం మీ అందరికీ నన్ను ఇక్కడ పిలిచి ముఖ్య అతిథిగా చేసినందుకు, ముఖ్యంగా సాకలి స్త్రీలు ఇంకెక్కువ మంది రావాలి, సాకలి స్త్రీలు ఈ సమాజాన్ని కాపాడారు. మీ అందరూ నన్ను పిలిచినందుకు ఈ సాకలి సమాజానికి మళ్ళీ ఒకసారి సాకలి ఐలమ్మ వందనాలు. Thank you. పెళ్లి చేయకండి. మీకు తెలుసా లేదా నేను పెళ్లి చేసుకున్నాను. ఎందుకు చేసుకోలేదు తెలుసా? అది నా పోరాటానికి అడ్డం వస్తుంది, నా రచనలకు అడ్డం వస్తుంది. సాకలైలమ్మ తల్లిగా భావించడానికి నా భార్య అడ్డం చెప్పొచ్చని నేను చేస్తాను. సాకలైలమ్మ తల్లి అని ఎందుకు అనుకుంటున్నాం? ఎందుకు అనుకుంటున్నామంటే కేవలం కడుపు నుంచి కన్న తల్లి కాదే, ఈ భూమిని రక్షించింది, ఈ మానవత్వాన్ని పెంచి పోషించింది ఆ తల్లి నా తల్లి అంటే నేను ఒక కుటుంబం చేసుకుంటే అట్లంటే నీతో ఉండను బాబాయ్ అంటాను. సాకలమ్మ నా తల్లి అంటే నీతో ఉండపోరా అంటది. ఏం చేస్తాను? ఇక అదొక విడాకులు కథ కాకలు ఇదంతా ఇంగ్లీష్ మీడియంలోనే సాకలైలమ్మ యూనివర్సిటీకి పోయేంత వరకు ఎంతమంది చదివిస్తారో చేతుల్లో పెట్టండి. రిజర్వేషన్ పోరాటం అందుకే ఆ తల్లి చెప్తున్నది, చదివించిన కష్టపడి ఆమె చూడు ఎంతో బీదరికం ఉన్నా కష్టపడి చదివిస్తే నౌకరు లేదు. నౌకరు లేకపోవడం కూడా ఒక పెద్ద సమస్య. అందుకని ఇప్పుడు మీ డిమాండ్లో ఏంది? ఒకటి, యూనివర్సిటీని ఇక సాధించుకున్నాం. సాకలైలమ్మ పేరు వేల సంవత్సరాలు ఉండబోతున్నది, అది అయిపోయింది. రెండవది, సాకలైలమ్మ భవనం రావాలి. మూడవది, రిజర్వేషన్ సమస్యను పరిష్కారం చేయాలి. మొత్తం ఈ సమస్య ఒక్క రాష్ట్ర ప్రభుత్వంతో ముడిపడి లేదు, కేంద్ర ప్రభుత్వంతో ముడిపడి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కనుక ఎవరైతే దేశంలో మొత్తం బట్టలు ఉతికే సమాజంలో ఉన్నారో వాళ్ళందరినీ ఎస్సీ లిస్టులో పెట్టాలని ఒక ఆర్డర్ తీస్తే ఈ ప్రాబ్లం సెటిల్ అయింది. ఎందుకంటే యూపీఎస్సీలో కావాలి కదా. అందుకని అది కేంద్రంతో రాష్ట్రంతో పోరాటం చేయాలి, రచనలు చేయాలి. ఇది మూడవది, ఆత్మగౌరవ పోరాటంలో మన కులం మీద, మన ఆడ స్త్రీల గొప్పతనం మీద స్కూళ్ళల్లో కాలేజీలలో పాఠాలు ఉండాలి. చాకలి మేధావులు, ఆడమగ మేధావులు, పెద్ద ఎత్తున రచయితలు కాకుండా ఈ సమస్య పరిష్కారం. అందుకని ఇవాళ నేను ముఖ్య నాకు ఎంతో ఆనందం అంటే ఇవాళ ఏ చాకలి ఐలమ్మ అయితే నేను పుట్టినప్పుడు బట్టలు ఉతికిందో ఆ చాకలి సమాజం నన్ను ఇవాళ ముఖ్య అతిథిగా పిలిచింది. మీ అందరికీ నా చాకలి ఐలమ్మ వందనాలు. ఈ సంవత్సరం ఒక చాకలి లేదా రజక కులానికి మాత్రమే మొత్తం తెలంగాణ రాష్ట్రానికి ఒక సాంస్కృతిక విద్యా విప్లవ సంవత్సరం. ఈ సంవత్సరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేతృత్వంలో ప్రపంచంలోనే వందల సంవత్సరాలు ఉండగలిగే ఉమెన్స్ యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టడం జరిగింది. మొన్ననే ఆ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ సూర్య ధనుంజయ నాయక్ దగ్గరికి నేను, బసవరాజ్ సారయ్య, ఆ యూనివర్సిటీకి కొల్లూరి సత్తయ్య అనే ఒక తెల్లాపూర్లో ఉండే దళిత కార్మికుడు 40 లక్షలతో ఒక విగ్రహాన్ని ఆ యూనివర్సిటీలో పెట్టబోతున్నాడు. అది కాంస్య విగ్రహము. ఆ విగ్రహాన్ని ఏ స్థలంలో పెట్టాలి, దాని ఎత్తు ఎంత ఉండాలి అని నిర్ణయం జరిగింది. అది కొల్లూరి సత్తయ్య అనే వ్యక్తి వాళ్ళ విద్యా సంస్థ దాన్ని యూనివర్సిటీకి ఇస్తుంది. రెండవది, ఆ విగ్రహం పేరు పెట్టిన తర్వాత కొంతమంది కులవచ్చు, కొంతమందికి ఇష్టం లేకపోవచ్చు, కానీ తెలంగాణ మొత్తంలో ఉన్న మాదిగ, మాల, చాకలి, మంగలి, కమ్మరి, గొల్ల, కురుమ, కాపు అన్ని కులాల వాళ్ళు ఇది గొప్ప నిర్ణయం అని ప్రభుత్వాన్ని పొగుడుతున్న దశ ఉన్నది. దాని పుస్తకం ఉన్నది ఒకటి, చాకలి తత్వశాస్త్రం అనేది పుస్తకం రాసింది. అది తెలుగులో ఉన్నది, ఇంగ్లీష్లో ఉన్నది. ఇవాళ మురళి ఎడ్యుకేషన్ కమిషన్ చైర్మన్ ఉన్నాడు కదా, కాకులూరి మురళి. తర్వాత మన మిగతా వాళ్ళు విశ్వేశ్వరరావు నా ఫ్రెండ్స్ అందరు ఉన్నారు. ఆ పుస్తకాన్ని తీసుకుపోయి ఎడ్యుకేషన్ మినిస్టర్ ముఖ్యమంత్రి ఆ పుస్తకాన్ని తీసుకుపోయి సౌడు కనిపెట్టింది అమెరికా కాదు, ఇంగ్లాండ్ కాదు, చైనా కాదు, భారతదేశంలో సాకలోళ్ళు అనే పాఠము పాఠ్య పుస్తకాల్లో పెట్టించండి. ఆ పుస్తకాలు తీసుకుపోయి ఇవ్వండి సార్, ఇది పెట్టండి పాఠ్య పుస్తకాలు. అప్పుడు ఏ రెడ్డి కానీ, వెలమ కానీ, బ్రాహ్మణ్ కానీ, వైశ్య కానీ సాకలోళ్ళని ఇంట్లోకి రానియకుండా ఉండరు. వాళ్ళంటే చేతులెత్తి మొక్కాల్సి వస్తుంది. వీళ్ళు మనల్ని రక్షించిన సాకలోళ్ళు కనుక లేకపోతే ఈ దేశం ఎన్నడో అంటు రోగాలతో చచ్చిపోయేది, మొత్తం దేశం చచ్చిపోయేది. ఇప్పుడు మనం ఉండకపోదు. ఒక 140 కోట్ల ప్రజలు ఉన్నాం కదా, ఒక్కరు ఉండకపోదు. ఎట్లు ఒక్కసారి అంటువ్యాధి వస్తే సాకలు బట్టలు ఉతికి, దానికి సౌడు పెట్టి, ఆ బట్టల్ని ఉడకబెట్టి తెల్లగా చేసి ఇంటికి ఇస్తే తీసుకొచ్చి కట్టుకున్నాం కదా. ఆ కట్టుకున్న వాళ్ళు అంటరాని వాళ్ళ, చెప్పులు చేసిన వాళ్ళు అంటరాని వాళ్ళు, పొలాలలో పనిచేసిన వాళ్ళు అంటరాని వాళ్ళు, గొర్రె కాసిన వాళ్ళు తెలివి తక్కువ. మా గొల్ల కుర్మాలను ఏమన్నా కుర్మాలను ఏ వీళ్ళకి యాపకాయం తెలివి ఉంటుంది, తెలివి ఉండదు, మరి ఉండదు. కానీ నేను చెప్పిన అట్లా కాదు, నాకు తాటికాయం తెలివి ఉన్నది, మీ మొత్తం తెలివిని మార్చేస్తా అని చెప్పినాను. ఎందుకు మా గొర్రె లేకపోతే మీ మాంసం ఎక్కడి నుంచి వచ్చింది, మీ శరీరం దగ్గర ఎట్లా తగ్గింది? నాకు చాలా మంది అడుగుతారు, అయినా నువ్వు ఇంతంతే ఉన్నావు, అమ్మ తల్లితో చచ్చిపోయేటోళ్ళు బతికినట్టున్నావు, కానీ నీ మెదడు బాగానే పనిచేస్తాను కదా అని అడుగుతారు చాలా మంది.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.